నేను స్తుతిస్తే నాకే నచ్చదు, నేను పాడితే మా ఇంటి వాళ్ళకి నచ్చదు, హ్యాపీ నీ గొడవ అంటారు, పెద్ద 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 సింగర్లాగా పాడుతావు అని ఎగతాళి చేస్తారు. ఎన్నిక లేనిదయ్యా నా స్తుతి. తమ్ముడు నిజం ఇది, చెల్లి నిజం రా తల్లి, ఇది నిజం. ఎన్నికలేని నా స్తుతి కోసము అన్నా నువ్వు బాగానే కొంచెం బాగానే పాడతావు కదా, నీ స్తుతి ఎందుకు ఎన్నిక లేనిది అని మీరు అడుగుతారు కదా. చెబుతా, దేవదూతల గానంతో పోల్చుకుంటే నేను పాడే గానం ఏ కాడిది, ఏ పాటిది, ఎంత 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 వచ్చింది అది? దేవదూతల గొంతులు ఎక్కడా, వాళ్ళ మహిమ ఎక్కడా, వాళ్ళు దేవుణ్ణి వర్షిప్ చేసేది ఎక్కడా, నా గొంతు నేను మహింపరిచేది. అందుకే అట పాడుకున్నా. కెరూబులు సెరాపులు మహాదూతలు నిత్యము నిన్ను స్తుతింపగను, ఎన్నికలేని నా స్తుతి కోసము, ఎన్నికలేని నా స్తుతి కోసము మిగులాశతో చూచుచుంటివా, ఆరాధనే చేయనా, ఆనందమే పొందనా. అయ్యా నా స్తుతి కోసం చూస్తున్నావా? నేను చేసే ఆరాధన కోసం చూస్తున్నావా? నేను చెల్లించే స్తోత్రాల కోసం చూస్తున్నావా? కెరూబులు సెరాపులు దూతలు కోట్ల కొలదిగా నిన్ను సన్నతిస్తున్నారే. పాపినయ్యా, మట్టి పురుగుని, దౌర్భాగ్యుడిని, నేనెంత? నా నా స్తుతి నీకు ఇష్టమైందా? చెవి యొగ్గి ఆలకిస్తావా? అట్లయితే పాడతా. దేవా నా దేవుడవు నీవేనని, నామది నేలే రారాజువు నీవేనని. దేవా నా దేవుడవు నీవేనని, నామది నేలే రారాజువు నీవేనని. దేవా నా దేవుడవు నీవేనని, నామది నేలే రారాజువు నీవేనని. ఆరాధనే చెయ్యనా,
ఆనందమే పొందనా,
ఆరాధనే చెయ్యనా,
ఆనందమే పొందనా.
ఆ దేవా నా దేవుడవు నీవేనని, నామది నేలే రారాజువు నీవేనని. దేవునికి మహిమ కలుగును గాక.